Hello hello hello. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రార్థించి ఆశించిన రీతిగా మరి ఈ రోజు నుండి రక్షణ సువార్త ఉజ్జీవ సభలు హలో. రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏర్పాటు చేయబడి ఉంటూ ఉండగా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఈ కమ్యూనిటీ హాల్ ఆవరణంలోనికి రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. దూర ప్రాంతం నుండి దేవుని సేవకులు మన మధ్యలోనికి వచ్చారు. దేవుని వాక్యాన్ని అందించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ సిద్ధపడి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఆవరణంలోనికి రావాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాం. Hello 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 hello. ఒక ముగ్గురు దేవుని సేవకులు మన మధ్యలో ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి ఈ యొక్క కూడికలను ప్రారంభిస్తారు. సమయంలో మరి మన మధ్యలో పెద్దలు మరి మార్క్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. అయ్యా, ప్రార్థించి ఆశించిన రీతిగా ప్రభు, ఇన్నిమల్ల గ్రామంలో నాయనా మీ స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో అయా నా ప్రభు అయా ప్రకటించిన రీతిలో ప్రభు మరి ఆదివారం సాయంత్రం నుంచి అయా ఈ ప్రారంభ కూడికలో ప్రభు అయ్యా మీ కృప తోడుగా ఉంచండి ప్రభు. మంచి వాతావరణాన్ని దయచేయండి ప్రభు. అయా ఈ సమయంలో నాయన ఇంకా రావాల్సిన వారు ఉంటుండగా నాయన నడిపించండి. ఈ రాత్రి నాయన అయా మీ కృప తోడుగా ఉంచి ఈ కూడికన్న ప్రభు ఆయా ప్రాంతాల నుంచి నాయన మీ బిడ్డలు నడిపించారు ప్రభు. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో నాయన మంచి వాతావరణాన్ని ప్రభు, అలాగనే మైకును కరెంటుని మీ స్వాధీనంలో ఉంచుకోండి అయ్యా. మరి పాటలు పాడుచుండగా అయా చక్కని స్వరాలతో నాయన అయా నాయన మంచి ఆయా వాతావరణంతో నాయన పాటని మీ కృప చూపించమని, ఈ సమయంలో నాయన మీ కాపుదల ఉంచమని, మీరే మహిమ పొందమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలోనే అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
హలో, ఈ సమయంలో మరి వినుకొండ ప్రాంతం నుండి వచ్చిన రమేష్ అన్న దేవుని సేవకులు వారు వచ్చి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, ఈ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి మీ పాదాలు వందనాలు చెల్లిస్తున్నాం.
ఈ దినము ఈ రాత్రికాల సమయంలో నాయనా ఈ కూడికను ప్రారంభించుకోవటానికి మీరిచ్చిన కృపను బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాం. ప్రార్థించి నిరీక్షించిన రీతిగా మరి నా తండ్రి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో పదహారు తారీఖుల్లో జరగవలసిన కూడికల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ నామ మహిమార్థమై మీరు జరిగించమని నాయనా ప్రతి కార్యములోనూ నాయనా మీ నామానికి మహిమ తెచ్చుకునమని ఈ కూడికంతట్లో కూడా మీరే కృప చూపించి కనికరించి నాయనా అనేక ఆత్మలు రక్షణ కార్యం జరుగునట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు తమ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఘనమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థించిన దేవుని దాసులకు సంఘ పక్షాన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి నరసరావుపేట నుండి వచ్చిన సతీష్ అన్న మన మధ్యలో ఉన్నారు. వారు కూడా ప్రార్థన చేస్తారు. సతీష్ అన్న వచ్చి ప్రార్థన చేస్తారు. Hello hello hello.
Hello, hello, mic check.
ప్రార్థన చేసుకుందాం. దయగలి
Hello, mic check.
ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సాయంకా ఈ సాయంకాల
Hello, hello, mic check. Hello.
ఈ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధిలో మేము చేరడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు సువార్త సభలు నాయనా తండ్రి ప్రభా ఏర్పాటు చేయడానికి మీరు అనుగ్రహించిన ఇట్టి కృపను బట్టి, సమయాన్ని బట్టి నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నాయనా ఈ సాయంత్రం నుంచి నాయన రేపు ఎల్లుండు జరగనై ఉన్న ఈ యొక్క సభలలో మీ సహాయము, మీ ఆత్మ నడిపింపు నాయనా తండ్రి ప్రభా మీ సన్నిధి నాయనా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మూడు దినాలు నాయన రెండు దినాలు జరగనై ఉన్న ఈ యొక్క కూడికలన్నిటిలో మీ సహాయము దయచేయండి నాయన. నాయన రానయ్యున్న మీ దాసులను నాయన మీ ఆత్మచేత నింపి నాయన మాకు కావలసినటువంటి మీ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం, మా జీవితాలకు కావలసినటువంటి నాయన తండ్రి ప్రభా ఆహారమును నాయన మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినం నాయన తండ్రి
మనసారా హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో.